ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి నవమి దాకా మొత్తం తొమ్మిది రోజుల పాటు ఎంతో నిష్ఠతో అమ్మవారిని పూజించే వారాహి నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమయ్యాయి. జూన్ ఇరవై ఆరు నుంచి ఆషాఢ మాసం ప్రారంభం కాబోతుంది. ఈ మాసంలో ప్రధానంగా వచ్చే ముఖ్యమైన పూజా ప్రక్రియల్లో వారాహి నవరాత్రులు ప్రధానమైనవి. ఈ వారాహి నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఆరు నుంచి ప్రారంభమై జూలై నాలుగవ తేదీ శుక్రవారం వరకు తొమ్మిది రోజుల పాటు జరుగుతాయి. ఈ వారాహి నవరాత్రులు ఆషాఢ మాసంలో వచ్చే గుప్త నవరాత్రుల్లో భాగంగా ఉంటాయి. ఈ వారాహి అమ్మవారి పూజ చాలా పవిత్రమైనది, విశేషమైనది భక్తులు అని భక్తులు భావిస్తారు. నరఘోష, దృష్టి గో దోషాలు, మానసిక వ్యాధులు, పిశాచ పీడలు సంబంధించిన భయం భయాందోళనలు, దోషాలు తొలగిపోతాయని చెబుతారు. ఈ నవరాత్రుల్లో భక్తులు వారి కోరికలు నెరవేరాలని, కష్టాలు తొలగిపోవాలని ఎంతో భక్తితో, శ్రద్ధతో, నిష్ఠతో పూజలు చేస్తారు. నేటి ఆధునిక సమాజంలో ప్రజలు ఎదుర్కొంటున్న కుటుంబ కలహాలు, అనారోగ్యం వంటి సమస్యలతో పాటు న్యాయపరమైన, ఆర్థికపరమైన ఇబ్బందులు, శత్రు బాధలు వంటి అనేక సమస్యలకు ఈ వారాహిదేవి ఆరాధన అద్భుతమైన పరిష్కారం చూపెడుతుందని నమ్మకం. మరీ ముఖ్యంగా వారాహి అమ్మవారిని పూజించడం వల్ల శత్రు బాధలు తొలగిపోతాయని ప్రశస్తి. నవరాత్రి అంటే తొమ్మిది రాత్రులు అనే అర్థం వస్తుంది. హిందూ సాంప్రదాయాల్లో ఆధ్యాత్మికంగా ముఖ్యంగా ముఖ్యమైన సమయాన్ని సూచిస్తుంది. దైవిక స్త్రీ శక్తి దుర్గాదేవి మరియు ఆమె తొమ్మిది వ్యక్తీకరణలు నవదుర్గ అని పిలువబడే వాటిని గౌరవించడానికి జరుపుకుంటారు. ఏడాది పొడవునా ఆచరించే నాలుగు ప్రధాన నవరాత్రులలో చైత్ర నవరాత్రి, శారద్ నవరాత్రి, మాఘ నవరాత్రి మరియు ఆషాఢ నవరాత్రి. ఆషాఢ నవరాత్రులు వారాహిదేవికి ప్రత్యేకంగా అంకితం చేయబడిందని ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉన్నాయి మరియు దీనిని వరాహి నవరాత్రిగా జరుపుకుంటారు. వారాహి అమ్మ దుర్గాదేవి యొక్క ఉగ్రమైన మరియు శక్తివంతమైన రూపం సప్తమాత్రికలలో ఒకరిగా గౌరవించబడుతుంది. యుద్ధంలో రక్తబీజ అనే రాక్షసుణ్ణి ఓడించడానికి దుర్గాదేవి సృష్టించిన ఏడుగురు దైవిక రూపాలలో ప్రతి మాత్రిక ఒక మగదేవుడి శక్తిని కలిగి ఉంటుందని మరియు వారాహి Vishnu యొక్క వారాహ రూపమైన అవతారం యొక్క స్త్రీ ప్రతిరూపమని సూచిస్తుంది. ఆమె అడవి పంది తల మరియు సింహంపై గంభీరంగా కూర్చున్న స్త్రీ శరీరంతో చిత్రీకరించబడింది. ఆమె ఎనిమిది దివ్య ఆయుధాలు మరియు చిహ్నాలను కలిగి ఉంది. నాగలి, త్రిశూలం, శ్రీచక్రం, గదం, శంఖం, ఏనుగు ముళ్ళు మరియు ఆమె అభయ రక్షణ మరియు వరద దీవెన ముద్రలను ప్రదర్శిస్తుంది. లలితా సహస్రనామంలో వారాహిని త్రిపుర సుందరి, లలితాంబికా దేవత, రక్షణ మాంత్రిగా పిలుస్తారు. ప్రాణాంతక రాక్షసుడు విషుకరన్ను ఓడించిన ఘనత ఆమెకు దక్కుతుంది మరియు శిక్ష మరియు న్యాయం యొక్క దేవతగా గౌరవించబడుతుంది. ఇది తీవ్రమైన రక్షణ మరియు దైవిక క్రమాన్ని సూచిస్తుంది.
Lalitha Devi కి సైన్యాధిపతిగా వారాహిదేవిని అభివర్ణిస్తారు. వారాహిదేవి అమ్మవారి ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా ఉంటుంది. Lalitha Devi తరపున పోరాడటమే కాదు, భక్తులకు అండగా ఉంటుందట ఈ వారాహి అమ్మవారు. ఆమెను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, ధైర్యం, స్థైర్యం కలుగుతాయనే బలమైన నమ్మకం కూడా ఉంది. ముఖ్యంగా శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని భక్తులు ప్రగాఢ విశ్వాసం. దేశం పలు ప్రాంతాల్లో వారాహి అమ్మవారి ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి అంటే ఒడిశా, వారణాసి, మైలాపూర్లో ఉన్న ఆలయాలు బాగా ప్రసిద్ధి. వ్యవసాయం మరియు ఋతుపవనాలలో లోతుగా అనుసంధానించబడిన ఆషాఢమాసంలో జరుపుకుంటారు. వారాహి నవరాత్రి దేవత యొక్క పోషణ మరియు రక్షణ అంశాలను సూచిస్తుంది. పురాణ గ్రంథాల ప్రకారం వారాహి అమ్మవారు సంతానోత్పత్తికి నిర్ధారిస్తుందని, మొక్కలను పచ్చగా ఉంచుతుందని మరియు పంటలను రక్షిస్తుందని నమ్ముతారు. ఇది వ్యవసాయ సమాజాలకు ఆమె ఆరాధన చాలా ముఖ్యమైనది. శ్రీచక్రంతో కూడా అనుసంధించుంటుందంటారు. తాంత్రిక ఆరాధన యొక్క శక్తివంతమైన శ్రీచక్ర వ్యవస్థలో వారాహి పంచమిగా గౌరవనీయమైన స్థానాన్ని కలిగి ఉంది. ఇది అష్టమాత్రికలలో ఎనిమిదవ దైవిక తల్లుల ఐదవది. ఆమె విశ్వం యొక్క అత్యున్నత శక్తి అయిన పరాశక్తి శక్తిని సూచిస్తుంది. వారాహి నవరాత్రి సమయంలో ఆమెకు లొంగిపోవడం అహంకారాన్ని అహంకారాన్ని కరిగించడానికి, సమయాన్ని అధిగమించడానికి మరియు స్థాని సాధకులకు సార్వత్రిక స్పృహ వైపు నడిపించడానికి సహాయపడుతుందని చెప్పబడతారు. వారాహి అమ్మవారి భక్తితో పూజిస్తే అనారోగ్యం, దుష్టశక్తులు, ప్రమాదాలు, చెడు కర్మల నుంచి కాపాడుతుందని, ఉపశమనం కలుగుతుందని భక్తులు నమ్మకం. అలాగే ఐశ్వర్యం, శ్రేయస్సు ప్రాప్తిస్తాయని బలమైన విశ్వాసం. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే వారాహిదేవి ఆరాధన మనో మనోశుద్ధి తోకి తోడ్పడుతుంది. సంకల్ప శక్తిని అమ్మవారు పెంచుతుందని చెబుతారు. ఈ వారాహి అమ్మవారి దేవత కాబట్టి రైతులు పొలం దగ్గర వారాహి అమ్మవారి పూజ చేస్తూ పంటలు దిగుబడి ఉంటుందని కూడా నమ్ముతారు. ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారి రాత్రి వేళలో అంటే ఏడు గంటల నుంచి పది గంటల మధ్య పూజించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని కొంతమంది చెబుతారు. ఈ అంశాలు రకరకాల అభిప్రాయాలున్నా మీకు నచ్చినట్టు చేయండి. ఇక అమ్మవారి పూజ ప్రారంభించే ముందు శుభ్రంగా స్నానం చేసి ఇంటిని కూడా శుభ్రం చేసుకొని కోరికలు చెప్పుకుంటూ సంకల్పం చేసుకోవాలి. అనంతరం వారాహి అమ్మవారి విగ్రహం లేదా పటాన్ని పీఠంపై ప్రతిష్ఠించాలి. పసుపు, కుంకుమ పూలతో అలంకరించి ఆమె ఆవు నెయ్యితో దీపాలను వెలిగించి వారాహి అమ్మవారికి నైవేద్యంగా తీపి పదార్థాలు, పానకం, శనగలు, పాయసం వంటివి సమర్పించవచ్చు. ముఖ్యంగా బెల్లం పానకం అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి. తర్వాత ప్రశాంతమైన మనస్సుతో వారాహి మూల మంత్రాలు జపించాలి. వారాహి అమ్మవారి స్తోత్రాలు పారాయణం చేయాలి. చివర్లో ధూప దీప నైవేద్యాల తర్వాత హారతిచ్చి పూజను ముగించాలి. అలాగే ఈ వారాహి అమ్మవారి నవరాత్రుల్లో ధనధర్మాలు చేయడం వల్ల ఎంతో పుణ్యం వస్తుందని పండితులు చెబుతున్నారు. వారాహి నవరాత్రి ఎలా నిర్వహించాలి అనుకుంటే, ఏదైనా పూజను ప్రారంభించే ముందు ముందుగా గణేశుణ్ణి ప్రార్థించి దేవత యొక్క చిత్రాన్ని తీసుకువచ్చి ఆలయంలో లేదా ప్రత్యేక పీటపై ఉంచండి. పూజా మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి చిత్రపటాన్ని ఉంచండి. నవరాత్రులు ముగిసే వరకు మొదటి రోజు నుండి చిత్రాన్ని ఉంచండి. అంగపూజ, వారాహి స్తుతి, వారాహి అష్టోత్తరం మరియు కవచం చదవండి. పువ్వులు మరియు కుంకుమ పూలతో పూజ చేయండి. ఆనందంగా అదనంగా లలితా సహస్రనామాలను పారాయణం చేయండి. ఎందుకంటే వారాహి అమ్మవారు లలితా అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. వీలైతే తొమ్మిది రోజులు అఖండ దీపం నిర్వహించండి. లేకుంటే రోజువారీ దీపం వెలిగించినా సరిపోతుంది. ఉదయం దీపం వెలిగించిన తర్వాత.